హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను కొర్రలతో లడ్డు రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. షుగర్తో చేసి చూపిస్తాను. షుగర్కి బదులు బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు షుగర్తో చేసి చూపిస్తాను. దీనికోసం నేను ఒక ముప్పావు కప్పు వరకు కొర్రలను అయితే తీసేసుకున్నానండి. ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయండి. ఒక ముప్పావు కప్పు వరకు తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో ఇది మంచిగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించి చూపిస్తానండి. ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఈ కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో అయినా మీడియంలో అయినా ఉంచేసుకొని వేయించుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు. ఈ విధంగా కలుపుకుంటూ మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి. కొద్దిగా మనకి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి, కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి మనకు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అంతవరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు ఒక ముప్పావు కప్పు వరకు వేసుకుంటానండి. ముప్పావు కప్పు వరకు కొర్రలను అయితే తీసేసుకున్నాను. ముప్పావు కప్పు వరకు పుట్నాలను తీసేసుకొని ఇందులోనే వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి. ఈ వేడికి వేగిపోతాయి ఇవి. ఇందులోని మంచిగా వేయించుకుందాం. టూ మినిట్స్ వేయించుకుందామండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని ఇవి కూడా మంచిగా మనకి ఫ్రై అవ్వాలి. చూడండి, టూ మినిట్స్ అయితే అయిందండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిగా మనకి పుట్నాల పప్పు కొద్దిగా వేడైతే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. మొత్తం కూడా ఈ విధంగా తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలండి ఇవి. ఇది పూర్తిగా మనకి చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, మనకి పుట్నాలు కొర్రలు రెండు కూడా చల్లపడ్డాయండి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ చల్లపడిన ఈ పుట్నాల పప్పుని ఇంకా కొర్రలని ఇవి రెండు కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇందులో రెండు యాలకులను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ను తీసేసుకున్నానండి. హాఫ్ కప్పు తక్కువ తినే వాళ్ళు అయితే హాఫ్ కప్పు వరకు తీసేసుకోండి. ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ను తీసేసుకున్నాను. ఇది కొద్దిగా మనకి నలిగితే సరిపోద్దండి. షుగర్ అయితే కొద్దిగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇందులోనే పౌడర్ లాగా మొత్తం కలిసేటట్టు గ్రైండ్ చేసి చూపిస్తానండి.
చూడండి, షుగర్ను కూడా వేసేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందామండి. ఈ మొత్తాన్ని కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. పౌడర్ మొత్తాన్ని ఈ విధంగా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకుంటానండి. ఇది నేతిలో వేయించలేదండి, నార్మల్గా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటాను. మీరు వేయించైనా వేసుకోవచ్చు. కాజు, బాదం, పిస్తా అండి, ఇవి వేసేసుకొని ఇందులో కొద్దిగా నెయ్యిని వేసేసుకుందాం. ముందు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటానండి. మనకి ఉండ వచ్చేంత వరకు ఈ విధంగా నెయ్యిని వేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనకు ఉండ వచ్చేంత వరకు నెయ్యిని వేసేసుకోవాలండి. నెయ్యి ఎక్కువనే పడుతుంది, ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి పడుతుందండి. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా నెయ్యిని వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఉండ వచ్చేంత వరకు వేసేసుకొని చుట్టేసుకోవాలండి లడ్డూస్ అయితే. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇప్పుడు లడ్డు వస్తుందో రావట్లేదో చూద్దామండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి లడ్డు రావాలి. చూసారా, ఈ విధంగా రావాలండి. ఈ విధంగా వచ్చేంత వరకు నెయ్యిని వేసేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చుట్టేసుకోవడం అండి. చుట్టేసుకొని ఈ విధంగా ట్రేలో పెట్టేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసుకోవచ్చు అండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ ఇది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేను షుగర్ వేసుకున్నాను కానీ మీరు బెల్లంతో అయినా చేసుకోవచ్చండి, బెల్లం వేసుకుని అయినా చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్దీగా ఉంటారండి పిల్లలైతే. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చుట్టు చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే కొర్రలు పుట్నాల పప్పుతో చేసిన లడ్డూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను షుగర్ వేసుకున్నాను కానీ షుగర్కి బదులు బెల్లం వేసుకొని అయితే చేసేసుకోండి, చాలా బాగున్నాయి. మీరు ఉండలు చుట్టేటప్పుడు నెయ్యిని నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకున్నాను కదండి. మీకు నెయ్యి ఎక్కువ ఇష్టం లేదు అనుకునేటప్పుడు కొద్దిగా పాలను వేసుకొని అయినా ఉండ చుట్టేసుకోవచ్చు. పాలు వేసుకొని ఉండ చుట్టేసుకున్న బాగానే వస్తాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. బెల్లం అయినా సరే అదే కొలతలతో వేసేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ కొలతలతో వేసేసుకోవాలి. చాలా బాగున్నాయండి. చూడండి, లడ్డూస్ అయితే మంచిగా మనకు వచ్చాయి. ఈ విధంగా చేసి పెట్టండి, ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి, అంత బాగున్నాయి. స్టోర్ చేసుకోవచ్చండి. మీరు స్టోర్ చేసుకోవాలనుకునేటప్పుడు నెయ్యిని వేసేసుకోండి. అప్పటికప్పుడు మీకు కావాలనుకునేటప్పుడు పాలను వేసేసుకొని ఈ విధంగా చుట్టేసుకోండి. చూడండి, చూసారా, చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.